అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ Atha vs Kodalu చేపల పులుసు పోటీ. ఒక ఊళ్ళో సూర్యకాంతం, కోమలి అనే అత్తాకోడలు ఉంటారు. ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. సూర్యకాంతం భర్త రామారావు, కొడుకు రాజేష్ ఎప్పుడూ వాళ్ళని సమర్థిస్తూనే ఉంటాడు. కానీ సూర్యకాంతం, కోమలి అస్సలు తగ్గేవాళ్లే కాదు. ఇద్దరికీ పంతం ఎక్కువ, ఇద్దరికీ ఇద్దరూ ఒక్కటే. సూర్యకాంతానికి బాగా కోపం ఎక్కువ, కోమలికి ఎంతో వెటకారం ఎక్కువ. రామారావు, రాజేష్ వాళ్ళ వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోతారు. సూర్యకాంతం, కోమలి ఏ వంట చెయ్యాలా అని అనుకుంటూ ఉంటారు.
అత్తయ్య, ఈరోజు వంకాయ కూర చేద్దాం అత్తయ్య. లేదు, బెండకాయ కూర చేద్దాం. కాదు, వంకాయ చేద్దాం. కాదు, బెండకాయ. సరే, నాకు నచ్చింది నేను వండుతాను, మీకు నచ్చింది మీరు వండుకోండి. మనదేమైనా అంబాని కుటుంబం అనుకుంటున్నావా? సర్లేండి, కొంచెం కొంచెం వండుదాం. అది అట్టగన్నా బాగుంది.
సూర్యకాంతం బెండకాయ కూర చేస్తుంది, కోమలి వంకాయ చేస్తుంది. ఇంట్లో అన్ని పనులు చేసుకుని ఇద్దరూ కూర్చుంటారు.
ఏం కోమలి, నీకింత పొగరెందుకే? మీకున్నప్పుడు నేను తగ్గకూడదు కదా అత్తయ్య. అంటే ఏంటే ఇప్పుడు నాకు పొగరంటున్నావా? అవునత్తయ్య. అంత మాట అంటావే, నీ నాలుగు కోసేస్తాను. మీ నన్ను అన్నప్పుడు లేదా? అంటేనే కదా నేనన్నాను. అంటే నేను పెద్దదాన్ని, నువ్వెంత? మీకన్నా ఒక పిసిరు పొడుగే ఉన్నానులేండి. ఓసే కోమలి,
అలా కోమలి, సూర్యకాంతం గొడవ పడుతూనే ఉంటారు. వాళ్ళకి రోజుకి పదిసార్లైనా గొడవ పడందే రోజు గడవదు. వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూనే ఉంటారు. ఇంతలో రామారావు వస్తాడు. ఏంటా గొడవ? ఇద్దరూ గొడవ పడకుండా ఉండలేరా?
నేను మామూలుగా ఏం మాట్లాడకుండా కూర్చునుంటే అత్తయ్య గారి మామయ్య తిడుతున్నారు. అవునమ్మా, నిన్ను తిట్టడమేగా నా పని.
అబ్బబ్బా, ఇద్దరా గొడవ ఆపండి ముందు. అమ్మా కోమలి, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా. వెళ్ళమ్మా.
సరే మావయ్య.
కోమలి మంచినీళ్ళు తీసుకొచ్చి రామారావుకి ఇస్తుంది. రామారావు మంచినీళ్లు తాగి కూర్చుని ఉంటాడు. ఇంతలో రాజేష్ ఇంటికొస్తాడు. అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఏవండి, మీరు అన్నం తినేశారా?
ఆ, నాకు కూడా పెట్టు. సూర్యకాంతం రాజేష్కి రామారావుకి అన్నం పెడుతుంది. కోమలి వెళ్ళి తను వండిన వంకాయ కూర తెస్తుంది. సూర్యకాంతం వెళ్ళి తను వండిన బెండకాయ కర్రీ తీసుకొచ్చి పెడుతుంది. ఇద్దరు వాళ్ళ వాళ్ళ కూరల్ని వడ్డిస్తారు. రామారావు, రాజేషు ప్రశాంతంగా తింటూ ఉంటారు.
నేనుండిన వంకాయ కూర ఎలా ఉంది మావయ్య?
బాగుందమ్మా.
రాజేషు, నేనుండిన బెండకాయ కూర ఎట్టా ఉందిరా?
బాగుందమ్మా.
మరి నేను వండింది ఎలా ఉందండి?
అబ్బా, ఇద్దరు వండిన కూరలు బాగున్నాయిలే.
చూసారా, నా కూర బాగుందంట. నేను వండింది కూడా బాగుందంట. ఎంత బాగుందో నా కూర అంత కాదు. అవును మరి, ఇంతోటి పుచ్చిపోయిన వంకాయ కూర గురించి నువ్వే చెప్పాలి.
అమ్మా, నువ్వు కోమలి అలా పక్కకెళ్ళి గొడవపడండి. ఈలోపు నేను నాన్న అన్నం తినేస్తాం.
సరేనండి, రండత్తయ్య, అలా పక్కకెళ్ళి గొడవ పడదాం. పదవే పద.
సూర్యకాంతం, కోమలి గొడవ పడ్డానికి పక్కకి వెళ్తారు.
రామారావు రాజేష్ భోజనం చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఏంటి నాన్న? ఏమోరా, అలా గొడవ పడుతూనే ఉంటున్నారేంటో. వీళ్ళ వల్ల ప్రశాంతంగా అన్నం కూడా తినలేకపోతున్నాం మనం. నిజమేరా, పక్కకెళ్ళి గొడవ పడండి అంటే నిజంగానే వెళ్ళి గొడవ పడుతున్నారు. రాజేష్ రామారావు నవ్వుకుంటారు కాసేపు. భోజనం చేసేసి వాళ్ళ గొడవ దగ్గరికి వెళ్తారు. సూర్యకాంతం కోమలి నా కూర బాగుందంటే నా కూర బాగుంది అని గొడవ పడుతూ ఉంటారు. నాన్నా, వీళ్ళ గోల ఇంకా ఆగేలా లేదు నాన్నా. మీరిద్దరూ గొడవ ఆపుతారా లేదా?
ఒసే కోమలి, ఈరోజు నీ వంట బాగుంటుందో నా వంట కూడా అంతే బాగుంటుందో అసలు తేలిపోవాలి ఈ విషయం. సరే రండి చూసుకుందాం. ఏం కూర వండుదాం చెప్పు. కూర కాదు పులుసు. సరే చేపల పులుసు చేద్దాం. మనదేమైనా అంబానీ కుటుంబం అనుకుంటున్నారా? సరే ఒక చేప తెచ్చుకొని సగం సగం తీసుకొని పులుసు పెడదాం. సరే మీ మామయ్య గారు రాజేష్ తిని ఎవరి వంట బాగుందో చెప్తారు.
ఒరే రాజేషు, ఇది మళ్ళీ మన తలకే జుట్టుకుందిరా.
ఒరే రాజేషు, వెళ్ళి చేప తీసుకుని రారా.
అమ్మా, ఇప్పుడు ఈ పంతాలెందుకమ్మా?
నువ్వు ఇప్పుడు వెళ్ళి తీసుకుని రాకపోయావనుకో రేపటి నుంచి నీకు తిండి పెట్టడం, ఆలోచించుకో. అవును పెట్టం.
రాజేషు, వాళ్ళు అన్నంత పని చేసేలా ఉన్నారు, నువ్వు వెళ్ళి ఆ చేపను తెచ్చి వాళ్ళకి ఇచ్చేయి. రాజేష్ చేపను తీసుకుని రావడానికి వెళ్ళాడు. ఈలోపు సూర్యకాంతం కోమలి ఇద్దరూ చేపల పులుసు పెట్టడానికి కావాల్సినవన్నీ ముందే సిద్ధం చేసుకుని పెట్టుకుంటున్నారు. మధ్య మధ్యలో గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని రామారావు అలా చూస్తూ ఉంటాడు. కాసేపటికి రాజేష్ చేప తీసుకుని వచ్చాడు.
ఒసే కోమలి, పద చేపను శుభ్రం చేసి ముక్కలు పంచుకుందాం. సరే అత్తయ్య పదండి.
కోమలి సూర్యకాంతం ఇద్దరూ చేపని శుభ్రం చేసి ముక్కలు కోస్తారు. అక్కడ కూడా మళ్లీ గొడవ.
అత్తయ్య నాకు బుర్ర కావాలి. నాకు బుర్ర కావాలి. అయినా నీకు బుర్ర ఎందుకే? నాకు కావాలి.
ఇక రామారావు రాజేష్ బయట కూర్చొని చూస్తూ ఉంటారు. వాళ్ళు అలా గొడవ పడుతూ ఉంటారు. అబ్బా కాంతం, ఆ బుర్ర కోసం గొడవెందుకు? వర్షం వచ్చేలా ఉంది, రండి వచ్చి తొందరగా వంట చేయండి.
ఇదిగోనే బుర్ర, బుర్రలేందానా.
కోమలి సూర్యకాంతం ఆరు బయట రెండు పొయ్యిలు పెట్టుకుని వంట చేస్తూ ఉంటారు.
చూడండి ఈరోజు చేపల పులుసు ఎంత బాగా పెడతాను. నీ మొఖంలే చూడు, మీది పిచ్చి పులుసు. పిచ్చి పులుసు అది గిది అన్నామనుకో గరిటి ఇసిరి అత్త జాగ్రత్త.
ఒక పక్కన రామారావుకి రాజేష్కి ఏం చేయాలో తెలియదు. ఎవరి వంట బావుందని చెప్పాలా అని అనుకుంటూ ఉంటారు. నాన్న, ఇప్పుడు ఎవరి చేపల పులుసు బావుందని అడిగితే ఎవరిది బావుందని చెప్పాలి? మీ అమ్మ వంట బావుందంటే కోమలి ఊరుకోదు, కోమలి వంట బావుందంటే మీ అమ్మ ఊరుకోదు. మనకే ఎందుకు నాన్న ఇలా జరుగుతుంది? అదేరా నాకు అర్థం కావట్లేదు. ఓ పని చేద్దాం, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే? ఎక్కడికి వెళ్ళిపోయినా మళ్ళీ ఇక్కడికే కదరా రావాల్సింది. ఎప్పుడొచ్చినా తిప్పలు తప్పవు. అవును కదా నాన్న.
వీళ్ల పోటీ మన చావుకొచ్చేలా ఉంది. ఏం చేస్తానన్నా ఇంకా ఇంకా దేవుడే మనల్ని కాపాడాలి. సూర్యకాంతం కోమలి ఇద్దరూ వంట చేస్తూనే ఉంటారు. ఒక పక్కన తిట్టుకుంటూ ఉంటారు.
అత్తయ్య. ఏంటే కోమలి, మీ చేపల పులుసులో ఉప్పు ఎక్కువైపోవాలి. పనికి మాలిందానా, నీ పులుసులో కారం ఎక్కువైపోవాలి. కారం ఎక్కువైనా పర్లేదు, ఉప్పు ఎక్కువైతేనే ఎవరు తినలేరు. నీ దరిద్రపు నోరే దరిద్రపు నోరు. నా నోరుని అంటారా? నోరు మూసుకునుండు, ఈరోజు నువ్వు నేను తేలిపోవాలి. మీ పులుసు ఏం బాగోదు.
సూర్యకాంతం నీళ్లు తాగడానికి వెళ్తుంది. కోమలి తన మనసులో,
అమ్మో, అత్తయ్య చేపల పులుసు చాలా బాగా వాసన వస్తుంది, దానిలో ఉప్పు వేసేయాలి. కానీ మావయ్య ఆయన ఇక్కడే ఉన్నారే
అని అనుకుంటుంది. కోమలి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సూర్యకాంతం వస్తుంది. కోమలి గుర్రుగా సూర్యకాంతం వైపు చూస్తుంది. అప్పుడు సూర్యకాంతం తన మనసులో,
అబ్బా, ఈ కోమలి పెట్టిన చేపల పులుసు మంచి వాసన వస్తుంది, కానీ ఏదో ఒకలా నాశనం చేసేయాలి. అది పక్కకెళ్తే బాగుండు. అది పక్కకెళ్ళినా వాళ్ళిద్దరూ చూస్తూనే ఉన్నారు కదా, ఏం చెయ్యాలి
అని ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి ఇద్దరూ చేపల పులుసులు పూర్తిగా వండేసే స్థితికి వచ్చేస్తారు. రామారావు రాజేష్ ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు.
నా చేపల పులుసు అయిపో వచ్చింది. నా చేపల పులుసు కూడా కూర్చొని ఉంటుందా ఏంటి? అది కూడా అయిపోయి వచ్చింది. నేను వెళ్ళి కొత్తిమీర తీసుకొస్తాను, నేను తెచ్చుకుంటా. అసలే చినుకులు పడుతున్నాయి.
సూర్యకాంతం కోమలి ఇద్దరూ కొత్తిమీర కోసం వెళ్తారు. ఇంతలో పెద్ద వర్షం కురుస్తుంది. రామారావు రాజేష్ ఇద్దరూ అలా ఊరుకుంటారు. సూర్యకాంతం కోమలి ఇద్దరు వచ్చేసరికి చేపల పులుసు మొత్తం నీటితో నిండిపోతుంది.
ఏవండి, వర్షం వచ్చినప్పుడు పులుసు తీయొచ్చు కదా? అవును మావయ్య, ఎందుకు తీయలేదు?
మా గొయ్యి మేమే దవ్వుకుంటామా ఏంటి, అంతా దేవుడి దయ అని రామారావు రాజేష్ అని నవ్వుకుంటారు. ఈ విధంగా నిత్యం గొడవలు పడుతూనే ఆ అత్తాకోడలు కాలం గడిపేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. రామారావుతో అతని భార్య సూర్యకాంతం ఇలా అంటుంది.
అప్పుడే సూర్యోదయం కూడా అయిపోయింది. ఇంకా మన కోడలు గారు నిద్ర కూడా లేవలేదు.
పోనీలేవే, కొడుకు కోళ్ళు ఇద్దరు ఉద్యోగం చేసి అర్ధరాత్రి దాటాకింటికొస్తున్నారు. ఎప్పుడు భోజనం చేస్తున్నారో ఎప్పుడు నిద్రపోతున్నారో పాపం.
ఎవడ చేయమన్నారు ఉద్యోగం? హాయి ఇంట్లో పనులన్నీ చేసుకుంటే కాదు, ఏదో డబ్బు సంపాదించేయాలని ఇద్దరు పరుగులు పెడుతున్నారు. మనం ఉన్నంత వరకు సరే, రేపొద్దున్న నాకు ఏదైనా అయితే మీ మాట పక్కన ఉంచండి, వాళ్ళ కోసమైనా సరే వంటకు వాళ్ళు చేసుకోవాలిగా.
అప్పుడు వాళ్లే ఆలోచించుకుంటారులేవే కాంతం.
ఎట్టాగే వెనకేసుకురండి, వాళ్ళు ఇంకా బద్దకస్తులవుతారు, అప్పుడు తెలుసుద్ది మీకు. పోనీ వాడి సంగతి పక్కన పెట్టండి, ఆడపిల్ల పిల్ల అయినా సరే తొందరగా నిద్ర లేకపోతే ఎట్టా? అసలు మా కాలంలో ఆడవాళ్ళు ఎంత పద్ధతిగా ఉండేవాళ్ళం. ఆడవాళ్ళన్నాక పతివ్రతల్లా బ్రతకాలి. ఆ పిల్లేమో నా కొడుకుని పేరు పెట్టి పిలుసుద్ది, ఆడికంటే ముందే తినేసుద్ది. రోజైనా దేవుణ్ణి చూసి చేతులు దండం పెట్టిందా?
పోనీ కనీసం పద్ధతిగా చీరైనా కట్టుకుందా?
ఇంతలోనే చాందిని, మోహన్ నిద్రలేచి బయటకొస్తారు. అబ్బా, ఏంటమ్మా పొద్దున్నే నీ గోల
అత్తమ్మ, నిన్న కాస్త ఎక్కువగా పనిచేశాను, అందుకే అలసిపోయాను, తొందరగా నిద్ర లేవలేకపోయాను. ఏమే చాందిని, నీ పద్ధతి నాకు అసలు నచ్చల. ఏదో సొంత ఆడపడుచు కూతురు కదా అని నా పెద్ద కోడలకు నేను చేసుకున్నానే గాని అసలు పతివ్రత లక్షణాలే లేవు నీకు
అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది సూర్యకాంతం. అమ్మా చాందిని, మీ అత్తయ్య మాటలేం పట్టించుకోబాకమ్మా, పల్లెటూరిది కదా, అట్టగే మాట్లాడుద్దిలే.
లేదులేండి మావయ్య గారు, అత్తయ్య చెప్పినట్లుగా నడుచుకోవాలి. సో నేను నా ఉద్యోగానికి రిజైన్ చేయాలి.
అదేంటి చాందిని అలా అంటావు? ఎంతో కష్టపడి సాధించిన ఉద్యోగం, మమ్మేదో అందని ఉద్యోగం మానేస్తే ఎట్లా? అయినా నువ్వు ఉద్యోగం చెయ్యాలనేది మీ నాన్నగారి కోరిక కదా.
కానీ అత్తయ్యకి నేను ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా, మా నాన్నగారు నన్ను అర్థం చేసుకుంటారులేండి.
ఇలా చెప్పి మోహన్, చాందిని ఇంకా సూర్యకాంతం చిన్న కొడుకు రాజేష్ కూడా ఆఫీస్కి బయలుదేరతారు. ఇక ఆఫీస్కి చేరుకున్నాక మోహన్, రాజేష్, చాందినిలతో పాటు రాజేష్ గర్ల్ ఫ్రెండ్ అయిన కోమలి కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మని చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటావు కోమలి నువ్వు. మా వదినే చూడు ఎంత పద్ధతిగా ఉంటుంది. అయినా బోల్డన్ని వంకలు పెట్టి మా అమ్మ చీటికి మాటికి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అవును కోమలి, చాందిని కాస్త లేటుగా నిద్రలేచినందుకే ఈరోజు మా అమ్మ చాలా పెద్ద క్లాస్ పీకింది. ఇకపై చాందిని ఉద్యోగం కూడా మానేస్తాను అంటుంది. ఇంకా నీ సంగతి అంటావా, పొద్దెక్కి పది గంటలు దాటినా పాచిముఖమైనా నువ్వు కడుక్కో. మా అమ్మతో నువ్వెలా వేగుతావో ఏంటో.
అవన్నీ నాకు వదిలే రాజేష్, నేను చూసుకుంటానుగా. నేను నీకొకటే చెప్దాం అనుకుంటున్నా, అత్తయ్య చాలా కాంప్లికేటెడ్. ఇంట్లో ఉండాలనుకుంటే ఆమెకి నచ్చినట్లే ఉండాలి. ఆమెకి నచ్చాలంటే మనం పాత సినిమాల్లో పతివ్రతల్లా ఉండాలి. చాలా సినిమాలు చూసి నేను నా డైలీ రొటీన్ని ఒకలా ప్లాన్ చేసుకున్నా. నీకు రాజేష్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం కనుక ఉంటే ఆ ప్లాన్ నీకు కూడా ఫార్వర్డ్ చేస్తాను, దాన్ని నువ్వు కూడా ఫాలో అయిపో. బాగుందక్క నీ ప్లాను. ఇంతకంటే ఎక్కువ డిసిప్లిన్గా ఉంటే ఏమైనా ప్రాబ్లమా?
ఆ మాత్రం చేస్తే చాలు అని చెప్తుంది వదిన
ఇదంతా సరే కానీ ఉద్యోగం ఏం మానేయక్కర్లేదక్క. నువ్వు ఆఫీసు కాస్త లాంగ్ లీవ్ పెట్టంతే. అత్తయ్య కోసం నేను మారిపోవడం కాదు, అత్తయ్య మనస్తత్వాన్ని మార్చేస్తాను చూడు.
అంటూ కోమలి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఈ పిల్ల మారే ఛాన్సే లేదు. నా జీవితం గోవిందా గోవిందా. కోమలికి అమ్మ గురించి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. పాపం ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో.
మీకు అర్థం కావట్లేదండి, కోమలి అత్తయ్యని మార్చేద్దాం అన్న ప్లాన్తోనే ఉంది. చూద్దాం, తనంత త్వరగా గివప్ ఇవ్వదు. ఒకవేళ కోమలినే గెలిచినట్లయితే అది మనకి మంచిదే కదా.
ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత, వదిన, అమ్మ ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇదే సరైన సమయం. నువ్వెళ్ళి కాస్త కోమలి గురించి మాట్లాడకూడదు
నాకు కాస్త భయంగానే ఉంది రాజేషు, కానీ తప్పదు కదా.
అంటూ చాందిని సూర్యకాంతం దగ్గరికి వెళ్తుంది.
అత్తమ్మ కాస్త టీ తాగుతారా?
టీ ఏం వద్దులే కోళ్ళ పిల్ల, వీలైతే కాస్త వంట త్వరగా చెయ్యి. త్వరగా భోజనం చేసి నిద్రపోతే రేపు తొందరగా నిద్ర లేగుస్తా. అత్తమ్మా, మీరెన్నిసార్లు త్వరగా త్వరగా అంటూ ఉంటే నా కొలిగ్ నా కోమలి గుర్తొస్తుంది. తాను కూడా అంతే, మీలాగే సూర్యోదయానికి ముందే లేస్తుంది. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుంటది. వాళ్ళమ్మకి అన్ని పనుల్లో సహాయం చేసి వాళ్ళ నాన్నగారితో పాటు గుడికెళ్ళొచ్చి ఆఫీస్కి వస్తుంది. ఈనాటి పిల్లలాగా అసలు జీన్స్ ప్యాంట్లు టీషర్ట్లు వేయనే వేదనుకోండి, ఎంచక్క లంగమోనిలతోనే ఆఫీస్కి వస్తుంది. నిజమా? ఈ కాలంలో కూడా అట్టంటే అమ్మాయిలున్నారా? అవునత్తమ్మా, అసలు అబ్బాయిల వంక చూడనే చూడదు. మొన్న మన రాజేష్ లేడు, ఏదో పని మీద ఆమెతో మాట్లాడాల్సి వస్తే కనీసం తన కళ్ళల్లో కూడా చూడకుండానే సమాధానం చెప్పింది అమ్మాయి. అవునా? వాళ్ళది ఏ కులం ఏంటి? ఇంకే కులం అత్తయ్య, మన కులమే. మా పిన్ని వాళ్ళ తోడికోడలు కూతురు. ఎంతవరకు ఆ పిల్ల గురించి చెప్పలేదేంటి చాందిని? మన రాజేష్కిచ్చి ఆ పిల్లని పెళ్లి చేస్తానికి బాగుంటది కదా. అవునత్తమ్మా, నాకు అసలు ఈ ఆలోచనే రాలేదేంటి? నీకెందుకు వచ్చింది ఇలాంటి మంచి ఆలోచనలో? పొద్దున్న లేచే వాళ్ళకి వస్తాయి ఇట్లాంటి ఆలోచనలన్నీ, అలాంటి వాళ్ళకే వస్తాయి. సరే, మరి అర్జెంటుగా పంతులు గారి దగ్గరికి వెళ్ళి మంచి రోజు చూసుకొని ఆ పిల్లల ఇంట్లో మాట్లాడడానికి వెళ్దాం. ఇంతలోపు నువ్వు ఆ పిల్లల తల్లిదండ్రులతో ఈ విషయం ముందే చెప్పుంచు, ఎట్టగో చుట్టాలంటున్నావుగా. సరే అత్తమ్మ.
అలా సూర్యకాంతం వాళ్ళు కోమలి వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకని వెళ్ళి ఆ సంబంధం ఖాయం చేసుకుంటారు. రాజేష్కి కోమలికి పెళ్లి జరిపిస్తారు. అలా కొత్త కోడలిగా అడుగుపెట్టిన కోమలి సూర్యకాంతం ఇంట్లో చేసే తమాషాలు అంతా ఇంత కాదు. పొద్దు పొద్దున్న మూడు గంటలవుతుంది సమయం. అలారంతో నిద్రలేచింది కోమలి. ఈ మొట్టమొదట సూర్యకాంతం గదికే వెళ్తుంది. దబదబామని తలుపులు బాదుతూ ఉంటుంది.
అత్తయ్యా, నిద్ర లేవండి, పొద్దున్న నిద్ర లేవాలి కదా.
కోమలి దెబ్బకి సూర్యకాంతం దంపతులు ఉలిక్కిపడి నిద్రలేస్తారు. ఏం జరగలేదుగా, అందరూ బాగానే ఉన్నారుగా?
అంతా బానే ఉన్నాం మావయ్య. అదేంటి కోమలి, మరింత పొద్దున్న నిద్ర లేచావు? పుల్లేతే లేచావు, ఎందుకు మా గది తలుపులు ఎంత గట్టి కొడుతున్నావు? అయ్యో అత్తమ్మ, ఈరోజు శనివారం కదా, ఇల్లంతా తడిగుడ్డ పెట్టి శుభ్రం చేసుకోవాలి ఇల్లు, మర్చిపోయారా? అదేదో ఇంకాసేపు తర్వాత వచ్చి నిద్ర లేపొచ్చుగా. ఆ తర్వాత సూర్యోదయం అయిపోతే వామ్మో నా వల్ల కదలేగండి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి.
అలా కోమలి వాళ్ళ గది శుభ్రం చేసొచ్చాక మళ్ళీ సూర్యకాంత నిద్రలోకి జారుకుంటుంది. ఈసారి కోమలి పూజా పునస్కారాల పేరుతో పెద్ద పెద్దగా అరుస్తూ ఏవేవో శ్లోకాలు చెప్తూ ఉంటుంది.
అబ్బాబ్బాబ్బా, ఈ చిన్న కోళ్ళ దైవభక్తి సంతకెల్లా మనల్ని నిద్రపోనిచ్చినట్టే లేదు.
పోనీలే కాంతం, నీకు తగ్గ కోళ్ళొచ్చిందిలే, అది చాలు. ఇక చేసేదేం లేక సూర్యకాంతం సైలెంట్గా వచ్చి సోఫాలో కూర్చుంటుంది.
వెంటనే కోమలి సూర్యకాంతం దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
అదేంటత్తమ్మా, స్నానం చేయకుండా పాచి బట్టలతోనే వచ్చి సోఫాలో కూర్చున్నారు? ఇది ఎంతవరకు సరైన పని చెప్పండి. తొందరగా వెళ్ళి స్నానం చేసుకుని రండి. కోమలి, మరీ ముసలిదానిలాగా మాట్లాడుతున్నావేంటే? అంత పట్టింపు అక్కర్లేదులే అమ్మా. ఆయన ఇంత పొద్దున్నే స్నానం చేస్తే నేను గడ్డ కట్టుకుపోను. పద్ధతులంటే పద్ధతులే, వాటిని ఖచ్చితంగా పాటించి తీరాలని మా నాన్నమ్మ చెప్పేది. సర్లే, మీకు చన్నీళ్లతో స్నానం చేయడం ఇబ్బంది అయితే నేను వేడి నీళ్ళు కాచుకొని తీసుకొని వస్తాను.
అలా పొద్దు పొద్దున్నే సూర్యకాంతం చేత స్నానం చేయిస్తుంది కోమలి. కాసేపటికి రామారావు, మోహన్, ఇంకా చాందిని, అలాగే రాజేష్ నిద్రలేచి హాల్లోకొస్తారు. వాళ్ళని కూడా తిన్నగా స్నానానికి పంపిస్తుంది కోమలి. కాసేపటి తర్వాత, కోమలి కాస్త కాఫీ తీసుకొనిరా, పొద్దున్నే నీ అరుపులతో నిద్రలేపావు, కనీసం కాఫీ కూడా ఇవ్వకుండా స్నానం చేయించావు, తలలో గుర్రాలు పరిగెడుతున్నట్టుగా ఉంది
సరేనండి.
అంటూ రాజేష్ వైపు కాకుండా మరోవైపు చూసి అంటుంది. అదేంటి కోమలి, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వెటో చూసి సరే అంటున్నావు?
అత్తమ్మా, మీరు మీ చిన్నబ్బాయికి చెప్పలేదా పెళ్ళైన ఆడోళ్ళు తమ భర్తను నేరుగా చూడకూడదు, అలా చూస్తే అవమానించినట్లు అని? అవునరా, పతివ్రత లక్షణం అంటే అదే.
ఓహో, అదా సంగతి. సర్లే, కాఫీతో పాటు టిఫిన్ కూడా తయారు చేయి కోమలి అని చెప్పి రాజేష్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇంట్లో వాళ్ళందరికీ కోమలి కాఫీ తయారు చేసి ఇస్తుంది. సూర్యకాంతం ఆ కాఫీ తాగాక ఇలా అంటుంది
నువ్వు కాఫీ బానే చేసావు కోమలి, కానీ ఏదో చిన్న తేడా కొడుతుంది. ఏం లేదత్తమ్మా, మగాళ్ళందరికీ కాఫీ ఇందాకే ఇచ్చేశాను. మన ముగ్గురు ఆడవాళ్ళకి మాత్రం కాఫీలో పాలు కొంచెమే వేశా, నీళ్లు కాస్త ఎక్కువ పోసానులే. ఎందుకంటే ఆడవాళ్ళు మగవారితో సమానంగా తినకూడదు కదా, అందుకని అలా చేశాను. ఏంటో కోమలి, పొద్దున్నే నిద్రలేపి కాఫీ కూడా సరైనది ఇవ్వకపోతే ఎట్లా? కనీసం టిఫిన్ అయినా మంచిగా పెడతావా? తప్పకుండా అత్తమ్మా, కానీ మన భర్తలు ముందుగా తినేస్తే తర్వాత మనం తిందాం. సరిపోయింది, ఒక్కోళ్ళేమో అనావృష్టి, ఇంకొకళ్ళేమో అతివృష్టి. నువ్వు ఆఫీస్కి పోతావు కదా, అప్పుడైనా కాసేపు ప్రశాంతంగా ఉంటాను. అయ్యయ్యో, పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు పనిచేయకూడదు అత్తమ్మా, ఇంటినే చూసుకోవాలి. అందుకే ఉద్యోగం మానేశా. అదేంటే, నేను మీ అక్కున్నాగా, నువ్వు ఆఫీస్కెళ్ళు. ఇంట్లో ఉంటే ఇంకా ఏవేవో కొత్త పద్ధతులు చెప్పి నన్ను ప్రశాంతంగా ఉండనిచ్చేటట్టు లేవు నువ్వు. ఎంతమంది ఉన్నా సరే ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి. సరే అత్తమ్మ, మన వంటలన్నీ కానిచ్చాక ప్రశాంతంగా ఏవైనా కబుర్లు చెప్పుకుందాం. సర్లేవే, మధ్యాహ్నం నేను కొన్ని సీరియల్ చూస్తాను, అవి అయిపోయాక ఏదైనా కబుర్లు చెప్పుకుందాంలే. ఏంటి సీరియల్ చూస్తారా? మా ఇంట్లో అయితే కనీసం ఆడవాళ్ళం ఫ్యాన్ కూడా వేసుకోము, అలా డబ్బును ఆదా చేస్తాం. ఈ రోజు నుండి మన ఇంట్లో టీవీ శబ్దం వినిపించకూడదు, అది కేవలం మగవారికి మాత్రమే. ఫ్యాన్ కూడా వేసుకోకుండా కిటికీ తలుపులు తెరిచుంచితే చల్లటి గాలి వస్తుంది. ఈ ఇంట్లో నేను మార్చాల్సిన చాలానే ఉన్నాయి
అంటూ కోమలి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. సూర్యకాంతం పరుగు పరుగున చాందిని దగ్గరికి వెళ్తుంది.
వామో, ఏందే చాందిని, మీ పిన్ని కూతురికి మరీ ఇన్ని పట్టింపులా? నన్ను కూడా సతమతం చేసేస్తుంది. చాలా మంచి అమ్మాయి అత్తమ్మా, తనని చూస్తుంటే నేను కూడా తనలా మారిపోవాలనిపిస్తుంది. ఏంటో చాందిని, కనీసం మీ మావయ్య వైపు కూడా నన్ను కన్నెత్తి కూడా చూడనివ్వట్లేదు. తల పక్కకు తిప్పి మాట్లాడాలంటది. కాఫీ కూడా సరిగా తాగనివ్వట్లేదు. ఉండండి అత్తమ్మ, పతివ్రతలన్నాక అలాగే ఉంటారు. కోమలి, నాకు కాస్త ప్రతివ్రత లక్షణాలు ఎలా ఉంటాయి చెప్పరాదు?
అంటూ చాందిని కూడా వంటగదిలోకి వెళ్తుంది. ఆ రోజు సాయంత్రానికి సూర్యకాంతం ముఖం అలసటతో ఉంటుంది. ఇంతలో రామారావు అక్కడికి వస్తాడు. ఏమైంది కాంతం, ఏంటా ముఖం అట్టా ఉంది?
ఏమోనండి, మన చిన్న కోడల పద్ధతులు చూస్తుంటే నేను ఇంకా ఎంత కాలం బ్రతికేటట్లు లేను. ఏవేవో పద్ధతులు చెప్తూ పొద్దున్నే లేపి కనీసం ప్రశాంతం కాఫీ అయినా తాగనివ్వట్లేదు. మీరొచ్చి తినేంతవరకు నన్ను తినేవ్వకుండా ఆకలితో మాడిసేస్తుంది. నాకు అంత భయంగా ఉందండి.
ఊరుకోవే, అయినా దొరక్క దొరక్క పురాణ కాలం నాటి పతివ్రత లాంటి కోడలు దొరికింది. దానికి నువ్వు సంతోషించాల్సింది పోయి ఇలా బిక్కమొహం వేసుకుంటావేంటి?
మీకు అంత బాగానే జరుగుతుంది కాబట్టి అట్టగా అంటారులేండి.
అలా ఆ రోజు గడుస్తుంది. ఉదయం మూడు గంటలకి సూర్యకాంతం ఇంటి తలుపులు ఇద్దరు కోడళ్ళు కలిపి కొడుతూ ఉంటారు.
ఇదేం చాందిని, నువ్వు కూడా కోమల్లాగా తయారయ్యావేంటి? అవునత్తమ్మా, కోమలిని చూశాక ఆడవాళ్ళంటే ఇలాగే ఉండాలని నాకు అనిపించింది. ప్రతివ్రత లక్షణాలేవో నేను కూడా పునికి పుచ్చుకుంటే మంచిదని పొద్దున్నే లేచాను. ఇంకెందుకు, మీరిప్పుడే స్నానం చేసిరండి.
ఇలా కోమలితో చాందిని కూడా పతివ్రత లక్షణాలతో సూర్యకాంతం గుండెను దడదడలాడిస్తూ ఉంటుంది. దీంతో భయపడిపోయిన కాంతం తన కోడలతో ఇలా అంటుంది.
కోడల్లో నా మాటనండి, సమాజానికి తగ్గట్టు మనల్ని మనం మార్చుకోవాలి, పరిస్థితులకి అనుగుణంగా నడుచుకోవాలి. ఈ కాలంలో ఎవ్వరుండరు. పక్కింటి శ్యామల వాళ్ళ కోడలు చూడండి, పొద్దెక్కి పది గంటలైనా నిద్ర లేవదు. జీన్సు ప్యాంట్లు టీషర్ట్లు వేసుకుని తిరుగుతూ ఉంటది. అట్టా ఉండాలి మీరు కూడా. ఇక ఇంట్లో పనులు అంటారా, అవన్నీ నేను చూసుకుంటాను. దయచేసి మీరు ఆఫీసులకి వెళ్ళండమ్మా. డబ్బులు పొదుపు చేయడమే కాదు, సంపాదించడం కూడా తెలుసుకోవాలి.
అలా కోమలి వచ్చిన కొద్ది రోజులకే సూర్యకాంతం ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కోమలి, చాందిని హాయిగా ఉద్యోగం చేసుకుంటారు. అలా ఆ పతివ్రత కోడలు ఆ ఇంటిని తీర్చిదిద్దుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.